ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ మహిమ ఘనత ప్రభావాలు ఆ దేవాది దేవుని నామానికి ఆరోపిస్తూ అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం. క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో ఆరాధన చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, ప్రభు యొక్క గొప్పతనాన్ని, ఆయన పేరును, ఆయన సుగుణాలను, ఆయన గుణగణములను స్మరిస్తూ స్తుతిస్తూ ఆయనను ఘనపరచడమే ఆరాధన. ఈ సమయంలో కళ్ళు మూసుకొని అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తి, అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తి, ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైకెత్తాలి. అందరం కూడా నోరు తెరిచి జిహ్వ ఫలాన్ని ప్రభువుకు అర్పిద్దాం. అందరం కూడా నోరు తెరిచి బిగ్గరగా ప్రభువును స్తుతిస్తూ, నీవే రీతిగా ప్రభువును తెలుసుకున్నావో, ఆయన ఏమై ఉన్నాడని నువ్వు తెలుసుకున్నావో, ఆయన గుణగణాలు ఏ రీతిగా నువ్వు తెలుసుకొని రక్షింపబడి సంఘములో చేర్చబడ్డావో, నీకు తెలిసిన వాటన్నిటిని బట్టి నోరు తెరిచి యేసయ్యను స్తుతించు. ఆయనే దేవుడని ఎలాగున తెలుసుకున్నావో, ఆయన మాత్రమే పరిశుద్ధుడని ఎలాగున తెలుసుకున్నావో, ఆయన మాత్రమే నీతిమంతుడని ఎలాగున తెలుసుకున్నావో, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని ఏ రీతిగా తెలుసుకున్నావో, ఆయన నా పాపములను క్షమించేవాడు, ఆయన మాత్రమే నన్ను రక్షించేవాడు, ఆయనే నా రక్షణకర్త అయిన దేవుడు, ఆయన నన్ను ప్రేమించినవాడు, ఆయన నన్ను కరుణించినవాడు, ఆయన కరుణామయుడు, ఆయన ప్రేమామయుడు, నా పాపములన్నిటినీ పరిహరించినవాడు, నా కొరకు ఆ సిలువలో ప్రాణం పెట్టినవాడు, తన రక్తమును చిందించినటువంటి వాడు. ఇవన్నీ మన జీవితంలో మనం తెలుసుకున్నవే. ఆయన మన కొరకు ఏమేం చేశాడో, ఆయన ఏమై ఉన్నాడో ప్రతి ఒక్కరూ కూడా ప్రభువును స్తుతిస్తూ, ప్రభువును స్తుతిస్తూ అందరూ కూడా బిగ్గరగా యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలని.
యేసయ్యా మీకు వందనాలయ్యా, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా, గొప్ప దేవుడా మీకు కోట్లాది వందనాలు.
కళ్ళు మూసుకోవాలి, అందరూ రెండు చేతులు పైకెత్తాలి. యవనస్తులు మాత్రం ఎప్పుడో తంతాను నేను బాగా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
అందరం స్తోత్రం, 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 స్తోత్రం.
గొప్ప దేవుడా మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
యేసయ్యా మీకే వందనాలయ్యా.
యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా, విమోచకుడా మీకు వందనాలయ్యా,
పరిశుద్ధుడా మీకే వందనాలయ్యా. రక్షణకర్తవైన దేవా మీకే వందనాలయ్యా. మా విమోచకుడవైన మా దేవా మీకే వందనాలయ్యా. మా కాపరివైన మా యేసయ్యా మీకే స్తోత్రాలు నాయనా.
మా కాపరివైన దేవుడా మీకు వందనాలయ్యా.
స్తోత్రాలు యేసయ్యా, స్తోత్రాలు యేసయ్యా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడా మీకే వందనాలు, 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 వందనాలు.
ఈ సమయంలో ఒక పాట పాడుకుంటూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. మరి రోహన్ గ్రేస్ మనల్ని ఆరాధనలోనికి నడిపిస్తారు. అందరం కూడా ప్రభువును స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన సన్నిధిలో ఉన్న సంతోషాన్ని హృదయంలో అనుభవిస్తూ, ఆయన సన్నిధిలో పరవశిస్తూ, ఇక్కడ తప్ప మరి ఎక్కడ మనకు సంతోషము, సమాధానము, ఆనందము దొరకదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధాత్ముని మన హృదయాల్లోనికి ఆహ్వానించి పరిశుద్ధాత్మ దేవుడు మనము కలిసి క్రీస్తును ఆరాధిద్దాం.
పరిశుద్ధుడా మీకు వందనాలు, గొప్ప దేవుడా మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ సమయంలో ఒక పాటను పాడుతుండగా సంఘమంతా కూడా ఈ పాట బహుశా మీకు వచ్చినట్లయితే కనుక మాతో కలిసి పాడాలని మనవి. ఒకవేళ ఈ పాట మీకు రాకపోయినప్పటికీ కూడా మొదటిసారి మేము పాడిన తర్వాత విని రెండోసారి మేము పాడేటప్పుడు అందరూ కూడా కలిసి మాతో కలిసి పాటను పాడుతూ దేవాది దేవుణ్ణి ఆరాధించాలని ప్రతి ఒక్కరు కూడా మనవి.
యేసయ్యా మీకే స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
మీ రెండు చేతులు అదే రీతిగా ఆకాశం వైపుకి ఎత్తి మీ నోర్లను తెరచి చక్కగా వాయిద్యాలు వాయిస్తూ చప్పట్లు కొట్టిన కలిగిన వారు చప్పట్లు కొడుతూ ఈ సమయంలో అందరము కూడా దేవాది దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం.
దేవా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
యేసయ్యా మీకే వందనాలయ్యా.
నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు.
స్తోత్రం.
నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
అందరం కలిసి పాడదామా? నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను నీ ప్రేమకు.
నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు.
మళ్ళీ పాడదామా?
సాటి లేదు.
నీ పిలుపు వలన,
నీ పిలుపు వలన నేను నశించిపోలేదు.
నీ ప్రేమ ఎన్నడూ నన్ను విడువలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు,
విడువలేదు. లేదు.
నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు
సాటి లేదు.
స్తోత్రం. మీకే వందనాలు దేవా. ఏ శరీరము దేవుని ఎదుట అతిశయించకుండునట్లుగా జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకముల నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. స్తోత్రం. మనము జ్ఞానులమని కాదు, మనము బలవంతులమని కాదు, మనం పరిశుద్ధవంతులమని కాదు, మనం యథార్థ హృదయమని కాదు, కానీ ఇది దేవుని ఉచితమైన కృపయే. ఆయనే తన సంకల్పాన్ని బట్టి మనల్ని పిలుచుకున్నాడు. నశించిపోయే వారు ఎందరో ఉన్నప్పటికీ మనము నశించుకోకూడదన్న దేవుని సంకల్పాన్ని బట్టి మనందరము కూడా రక్షింపబడుటకు దేవుని చేత పిలువబడిన వారు. వేచియున్నను నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను. ద్రోహము నిందల మధ్యలో నే నడచినను నీ నిర్మల హస్తం నన్ను భరించి. మళ్ళీ పాడదామా? నశించుటకు ఎందరో వేచియున్నను నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను. ద్రోహము నిందల మధ్యలో నే నడచినను నీ నిర్మల హస్తం నన్ను భరించెను. యజమానుడా, నా యజమానుడా, నన్ను పిలచిన యజమాను. పాడదామా? యజమానుడా, నా యజమానుడా, నన్ను పిలచిన.
యజమానుడా, యజమానుడా, నా యజమానుడా,
పాడదామా అందరూ? నన్ను పిలచిన యజమానుడా, యజమానుడా, నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు. నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను. నీ ప్రేమకు సాటి లేదు.
నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను.
స్తోత్రం. యజమానుడా,
నీ ప్రేమకు సాటి లేదు.
సాటి లేని నీ ప్రేమను బట్టి, మితి లేని నీ కృపను బట్టి అయ్యా నన్ను పిలిచావయ్యా. మనుషులు నా జీవితంలో ఎన్నో తలుపులు మూసినా గాని నాకై నువ్వు తెరచిన తలుపులు అనేకములు, నాకై మీరు ఇచ్చిన అవకాశములు, ఆశీర్వాదాలు అనేకాలు. వాటన్నిటిని బట్టి మీకు వందనాలయ్యా. నాకు ఆధారమా, నా దైవమా, పిలిచిన ఈ పిలుపుకు కారణమా, స్తోత్రాలయ్యా, మీకే వందనాలు. కొన్నైనను నాకై నీవు తెరచినవి అనేకములు, మనోవేదనతో నిన్ను విడచి పరుగెత్తినను, నన్ను వెంటాడి నీ సేవను చేసితివి. మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి అనేకములు, మనోవేదనతో నిన్ను విడచి పరుగెత్తినను, నన్ను వెంటాడి. మళ్ళీ పాడదామా? మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి అనేకములు, మనోవేదనతో నిన్ను విడచి పరుగెత్తినను, నన్ను నా ఆధారమా, నా ఆధారమా, నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా, నా ఆధారమా, నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. స్తోత్రం. పిలిచిన నీవు నిజమైన వాడవయ్యా, నన్ను హెచ్చించే ఆలోచన కలిగిన వాడవు అయ్యా. మీకు వందనాలు తండ్రి. ఏదేమైనా కొనసాగించావయ్యా, నీపై ఆధారపడడానికి నీవు అర్హుడు. నిన్నే నమ్ముతానయ్యా, నిన్నే వెంబడిస్తానయ్యా, చిరకాలము నిన్నే సేవిస్తాను దేవా. ఆయనకు మన ఎడల కలిగిన ఉద్దేశములన్నీ కూడా అవి సమాధానకరములైనవే, అవి మనకు మేలుకరమైనవే, అవి మమ్మల్ని మనందరినీ కూడా హెచ్చించాలనే ఆలోచన కలిగినవే. స్తోత్రం. ఆ పిలుపుకై దేవుని మహిమపరుద్దాం. నిజమైన వాడవు, నన్ను హెచ్చించే ఆలోచన గలవాడవు, ఏదేమైనను కొనసాగించితివి, నీపై ఆధారపడుటకు అర్హుడు. మళ్ళీ మనకు పిలిచిన నీవు నిజమైన వాడవు, నన్ను హెచ్చించే ఆలోచన గలవాడవు, ఏదేమైనను కొనసాగించితివి. మళ్ళీ పాడదామా? పిలిచిన నీవు నిజమైన వాడవు, నన్ను హెచ్చించే ఆలోచన గలవాడవు, ఏదేమైనను కొనసాగించితివి, నీపై ఆధారపడుటకు. నిన్ను నమ్మెదను, నిన్ను నమ్మెదను, వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును. నిన్ను నమ్మెదను, వెంబడింతును, చిరకాలము. నీ పిలుపు వలన, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
యజమానుడా, నా యజమానుడా, నన్ను పిలచిన యజమానుడా. అందరం పాడదాం ఒకసారి. యజమానుడా, యజమానుడా, నా యజమానుడా, నన్ను పిలచిన యజమానుడా, యజమానుడా, నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పూజార్హుడా, ఘనతకు అర్హుడా, వేవేల దూతలతో ప్రతినిత్యము పరిశుద్ధుడు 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 అంటూ కొనియాడబడుచున్న మా గొప్ప దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన కాలమంతా, గడిచిన వారమంతా అద్భుత రీతిగా నీ యొక్క చల్లని దయగల కలిగిందా మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘాన్ని, మా సహవాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని కాచి కాపాడి భద్రపరిచిన విధానమునికై మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నేటి దినం వరకు నేను మేము క్షేమముగాను సజీవముగాను ఉన్నామంటే అది కేవలం నీకు ఉచితమైన కృప యేసయ్యా. మేము మరణిస్తే మా మన్ను నిన్ను స్తుతించుదని ఇంకను సజీవ లెక్కలో ఉంచిన సజీవుడైన దేవుడా, సజీవమైన కార్యాలు చేయవాడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పునరుద్ధాన దినమందు అయా ఉదయకాల సమయంలో నీ మందిర ఆవరణంలో చేరి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నీ నామాన్ని హెచ్చించుటకు దీనులమైన మాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, వాక్య ధ్యానంలోకి మేము వెళ్ళుచుండగా అయా నీ సన్నిధిని ప్రసన్నత కూడా ఉంచమని వేడుకుంటున్నాను. నీ యొక్క వాక్కుతో మమ్మల్ని అందరినీ కూడా దర్శించండి అయ్యా. నీ యొక్క దాసుని సిలువ చాటును మరుగుపరచమని అడుగుచున్నాను. నాకు మాకు కావలసిన వర్తమానాన్ని అందించమని అడుగుచున్నామయ్యా. వట్టి కుండలుగా వచ్చిన మమ్మలను అయా నిండి కుండలుగా పంపించమని వేడుకుంటున్నామయ్యా. ఈ యొక్క స్థలమందు నిద్రమత్తుకు, ఆటంకాలకు అయా ఎటువంటి అవరోధాలకి ఇక్కడ అధికారం లేదు. సాతానుడు పెడుతున్న ప్రతి ఒక్క ఆటంకములను యేసుక్రీస్తు నామములో లయపరుస్తున్నామయ్యా. కేవలం నీకు ఆధిపత్యం ఇక్కడ వహించమని వేడుకుంటున్నాను. నీ యొక్క అగ్ని, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ఇక్కడ ఉంచమని వేడుకుంటున్నాం. నీ సన్నిధి ఇక్కడ నిలుపమని వేడుకుంటున్నామయ్యా. కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకు వందనాలయ్యా.
బిడ్డలు అయా ఆశతో ఆసక్తితో నీ సన్నిధానానికి వచ్చి ఉండగా నీ యొక్క వాక్కుతో ప్రతి ఒక్క బిడ్డతో కూడా తేటగా సూటిగా మీరే మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా తృప్తిపరచమని వేడుకుంటూ, జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాలు నీకు హస్తాలకు అప్పచెప్పుకుంటూ, మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామం అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.